సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఓడిఎఫ్ కాలనీ ఫేస్ వన్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో బాల వినాయకుడి మండపం వద్ద నాలుగో రోజు తిరు కళ్యాణం శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించిన ఓడిఎఫ్ ఫేస్ వన్ కాలనీ వాసులు. చందానగర్ సాయి పంతులు ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణం వేలాది మంది భక్తుల మధ్య కనుల పండుగగా కళ్యాణ మహోత్సవం జరిగింది. స్వామివారి కళ్యాణ మహోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన విశాఖ శ్రీ శారదా పీఠాధిపతి శ్రీ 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 స్వరూప నందేంద్ర సరస్వతి మహాస్వామి వారికి ఘనంగా స్వాగతం పలికిన ఓడిఎఫ్ ఫేజ్ వన్ కాలనీ వాసులు. పీఠాధిపతి భక్తులను ఆశీర్వదించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రధాన అర్చకుడు సాయి పంతులు మాట్లాడుతూ, వాడవాడల తిరుకళ్యాణ మహోత్సవం ఇంత అద్భుతంగా జరుపుతున్న ఓడిఎఫ్ కాలనీ ఫేస్ వన్ కాలనీ వాసులు ఎంతో అదృష్టవంతులు. ఈ స్వామివారి కళ్యాణాన్ని జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. అలాగే స్వామివారి కళ్యాణాన్ని వీక్షించడానికి వేలాది మంది భక్తులు రావడం జరిగింది. స్వామివారి ఆశీర్వాదం, ఆ బాల వినాయకుడి స్వామి ఆశీర్వాదం అందరి మీద ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నవరాత్రి ఉత్సవాలు ఇంత అద్భుతంగా జరుపుతున్న కాలనీ వాసులకు దినదిన అభివృద్ధి చెందాలని స్వామివారిని కోరుకుంటున్నానని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఓడిఎఫ్ కాలనీ ఫేజ్ వన్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు, మహిళలు, చిన్నారులు పెద్ద సంఖ్యలో.
గోవింద
గోవింద గోవింద గోకుల నందన గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవింద
నందన గోవింద నవనిత హరి గోవింద గోకుల నందన గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గరుడ గమన శ్రీ గోవింద వెంకటరమణ గోవింద.
గోవింద.
ఏడుకొండ. పక్కన పక్కన.
గోవింద గోవింద.
గోవింద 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 గోవింద.
స్వస్తి పుణ్యాహవాచనేన దిక్షోదనార్థం ఇంద్రాధ్యక్షపాలకారాధనార్థం స్వామినః ఏషా తే కామలక్షణ ఉత్తానస్వాంగే రస ప్రతిగృహ్ణాను.
యజమానస్య కళ్యాణ మహోత్సవార్థం శృత్యర్థం వృత్యర్థం వ్యాంతర్థం విదార్థం చ మహాగ్రే సహ స్వస్తి పుణ్యాహ వాచనార్థం భిక్షోదనార్థం భ్రాతస్తిక్పాలకారాధనార్థం స్వామినః ప్రీత్యర్థం ధర్కళ్యాణ మహోత్సవార్థం శ్రియే జాతస్త్రియానర్యాయ శ్రియంయో ఈశ్వరేంద్రోదానమ్మ తామేవ శ్రియం అక్షరాపాందో గంధత్వా విష్ణు కర్మాణి విశ్వరేతో వ్రతాని విశ్వసే ఇంద్రస్య శిష్యగా తద్విష్ణు యా గుంగోర్యాసనే భారే యా రాకా యా సరస్వతే ఇంద్రాణి మక్కోహతే వర్ణానే వస్తే యస్వాహుదాకీర్ణామన్యమానో మర్త్యం మర్చోజోహవే మే జాతవేదో యశో అస్మాసురే ప్రజాభిరక్తే మృత్వస్యాం యస్మై త్వకం సుకృతే జాతవేదం లోకమగ్రే కృమస్సోనం అశ్వనిగం సముద్రణం వీరవంతం గోమందకం నైనస్తే స్వస్తి నర్య ప్రజాం మే గోపాయ అమృతత్వాయ దేవసే అమృతం భజం దక్షిణామంద ప్రాణ ఆయుః భద్రం కర్ణే విశ్రమయామ దేవాః భద్రం వస్య మాక్షభృజిదత్రాః శ్రేరంగే చువాగం సస్తనో మర్యసేమ దేవహితం రాయో శతమన్న సర్వో అంత్యదేవాయ మాతా శివదాసూత్రः విశ్వే దేవా హరిదప్పనిజనా నరిరధ్యాత్మతిరత్వం సర్వే దేవా ప్రియందాం సర్వే ఋషే ప్రియందాం సర్వే రుద్ర ప్రియందాం సర్వే నామాని సన్నవః యత్రేషదావృణే నమాశ్రేవం సమోల్గదా తదాత్మవిందో వో హితే తస్మాదాభో అనుస్తరా అవగామకర్సన్నమానావేవర్తభో. అమీన్పూర్ హైదరాబాద్ నగరంలో ఈ ప్రాంగణంలో సుమారుగా పది సంవత్సరాల నుంచి గణపతి నవరాత్రులు ఆనవాయితీగా చేస్తూ దానిలో భాగంగా పోయిన సంవత్సరం నుంచి శ్రీనివాస కళ్యాణం విశాఖ శారదాపీఠ పాలిత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయ సముదాయంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామివారిని ఈ ఓడిఎఫ్ కాలనీ వాస్తవ్యులు, ఈ కాలనీ పాలకవర్గం, అలాగే ఈ గణపతి భక్త మండలి వారు సభక్తిపూర్వకంగా ఆహ్వానం చేసి ప్రతి సంవత్సరం కూడా కళ్యాణోత్సవం జరుపుకుంటున్నారు. దానిలో భాగంగా ఆలయంలో చాతుర్మాస దీక్ష ప్రా చేయిస్తున్నటువంటి విశాఖ శారదాపీఠాధిపతులు కూడా విచ్చేసి శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి వారి యొక్క అనుగ్రహ భాషణంతో ఈ కళ్యాణోత్సవ కార్యక్రమం ప్రారంభించబడింది. ఈ కళ్యాణోత్సవం అంటే శుభస్కరము మంగళప్రదాయము అయినటువంటి ఈ కళ్యాణాన్ని మీరందరూ కూడా సభక్తిపూర్వకంగా చేయడం చాలా మంచి విశేషము. ఎందుకంటే కలియుగంలో మానవుడు మూడు రకాలైనటువంటి రుణాల్లో పుడతాడు. ఒకటి దైవ రుణం, రెండు పితృ రుణం, మూడు ఋషి రుణం. దైవ రుణం అంటే మనం ఏదో డబ్బులు అప్పు తెచ్చుకున్నట్టు కాదు. భగవంతుడు మన జీవన విధానానికి కావలసినటువంటి పంచభూతాల్ని అందించి చక్కటి మేధస్సునిచ్చి మన జీవితం పరివర్తన చెంది ప్రకాశవంతంగా ఉండేందుకు తోడ్పడే తోడ్పడేటువంటి వాడు భగవంతుడు. అటువంటి భగవంతుడి యొక్క రుణం తీర్చుకోవడానికి ఇది ఒక మార్గం. ఈ మార్గాన్ని ఎంచుకున్నటువంటి ఈ కాలనీ వాస్తవులందరూ కూడా మంచి భక్తిపరులు. వారికి వారి తల్లిదండ్రులు ఇచ్చినటువంటి జన్మ ద్వారా, పూర్వ పుణ్య ఫలితం ద్వారా ఈ విశేషమైనటువంటి ఆలోచన వచ్చి ఈ కార్యక్రమం జరిపించుకుంటున్నారు. ఇలాగా ఇటువంటి ఆధ్యాత్మిక నిత్య నైమిత్తిక కార్యక్రమాలు వారు అనేకం చేయాలని కోరుకుంటూ స్వస్తి.